Welcome to our channel. ఇప్పటివరకు మనము టెట్కు సంబంధించినటువంటి సైకాలజీలోని అన్ని టాపిక్లపై వీడియోలు చేయడం జరిగింది. మీకు అందరికీ ఉపయోగపడ్డవి. మరి ఇప్పుడు పేపర్ 2 social స్టడీస్కి సంబంధించినటువంటి కొన్ని ప్రీవియస్ పేపర్ల నుంచి వచ్చినటువంటి క్వశ్చన్లను మనం ఈరోజు ప్రాక్టీస్ చేద్దాం. ఇది 2024 టెట్ సోషల్కి సంబంధించినటువంటి ఎగ్జామ్లోని కొన్ని క్వశ్చన్లను ప్రాక్టీస్ చేద్దాం. ఇక్కడ ఒకటో క్వశ్చన్ తీసుకున్నట్లయితే, ఇక్కడ రెండు వేర్వేరు ఖండాలలో ఉన్నప్పటికీ ఎక్స్ మరియు వై అనే రెండు నగరాల స్థానిక సమయం సాయంత్రం 5:30 అయ్యింది కాబట్టి ఆ నగరాలు ఇచ్చట ఉన్నాయని చెప్పవచ్చు అంటుంది ఇక్కడ. So the local time of two cities X and Y is 5:30 PM అంట. In spite of their location two different continents. అవి డిఫరెంట్ కాంటినెంట్లో ఉన్నాయి అవి రెండు ప్లేసులు. అంటే ఎక్స్ మరియు వై అనేటువంటి రెండు నగరాలు, వాటి స్థానిక సమయం 5:30నే, రెండింటిది సేమే, కానీ అవి డిఫరెంట్ వేరువేరు ఖండాలలో ఉన్నాయి. మరి ఆ నగరాలు ఎక్కడ ఇచ్చట ఉన్నాయని చెప్పవచ్చు. మరి అవి ఎక్కడ ఉన్నాయి? Said to be located. మరి సేమ్ లాటిట్యూడ్ మీద ఉన్నాయా, లేదా ఆన్ the same altitude మీద ఉన్నాయా, లేదా ఆన్ the same longitude మీద ఉన్నాయా అంటుండు. లేకపోతే ఒకే అక్షాంశంపై లేదా ఒకే ఎత్తుపై లేవంటుండు. ఇక్కడ ఆన్సర్ ఏమి ఇవ్వడం జరిగిందంటే సేమ్ లాంగిట్యూడ్ మీద అని ఇవ్వడం జరిగింది. అంటే అవి వేరు వేరు ఖండాల్లో ఉన్నప్పటికి కూడా ఇక్కడ ఏం జరుగుతుందంటే ఒకటే సమయం ఉంది కనుక అవి ఒకే రేఖాంశం మీద ఉన్నట్టు చెప్పవచ్చు. అంటే ఒక రేఖాంశం మీద ఉన్నటువంటి అన్ని ప్రదేశాల్లో ఒకే సమయం ఉంటుంది. సో అందుకే ఇది ఆన్ the same longitude, ఒకే రేఖాంశంపై ఉంది అని చెప్పవచ్చు ఇక్కడ. సో నెక్స్ట్ క్వశ్చన్ తీసుకుంటే, భూ విజ్ఞాన శాస్త్రవేత్తల ప్రకారం పర్వతాలు, మైదానాలు, పీఠభూములు వంటి భూభాగాలను ఈ రకమైన భూస్వరూపాలు అంటారు. According to geologist the land forms like mountains, plains and plateaus are called as. వాటిని ఏమని పిలుస్తారు మరి? ఫస్ట్ ఆర్డరా ల్యాండ్ ఫామ్సా, సెకండ్ ఆర్డర్ ల్యాండ్ ఫామ్సా, థర్డ్ ఆర్డర్ ల్యాండ్ ఫామ్సా, సో ఇంట్రూజివ్ ల్యాండ్ ఫామ్సా అని అనుకుంటే answer is second order land forms, రెండవ శ్రేణి భూస్వరూపాలు అంటారు. మరి మొదటి శ్రేణి భూస్వరూపాలు ఏంటి అంటే మహాసముద్రాలు మరియు ఖండాలు, కాంటినెంట్స్ అండ్ ఓషన్స్, వాటిని ఫస్ట్ ఆర్డర్ ల్యాండ్ ఫామ్స్ అనడం జరుగుతుంది. ఇక్కడ మరి పర్వతాలు, మైదానాలు, పీఠభూములు ఇవన్నీ ఉన్నాయి కనుక సో వీటిని సెకండరీ అంటే సెకండ్ ఆర్డర్ ల్యాండ్ ఫామ్స్ అంటారు. 93 క్వశ్చన్ నెంబర్ 93 తీసుకుంటే, the hydrological cycle is sometimes explained as RF is equal to RO plus ET. Here ఇక్కడ ఈటీ రెఫర్స్ టు, అంటే కొన్నిసార్లు నీటి చక్రాన్ని ఎట్లా సూచిస్తాం, RF is equal RO plus ET అని వివరించడం జరుగుతుంది ఈ ప్రిన్సిపల్ ప్రకారం. ఇక్కడ ఈటీ అనేది దేన్ని సూచిస్తుంది అంటుంది ఇక్కడ. సో ఈటీ అనేది దేన్ని సూచిస్తుంది? బాష్పీభవనం మరియు రవాణా, క్రమక్షయం మరియు రవాణా, సో క్రమక్షయం మరియు బాష్పోత్సేకం. ఫైనల్గా ఆన్సర్ ఇది ఏమంటుండంటే బాష్పీభవనము మైనస్ బాష్పోత్సేకం అంటుండే ఇక్కడ.
బాష్పీభవనము మరియు బాష్పోచేకం, ఎవాపరేషన్ మైనస్ ట్రాన్స్పిరేషన్ సూచించడం జరుగుతుంది. ఏది? ఎఫ్టీ అనేది, సారీ ఈటీ అనేది. నెక్స్ట్ క్వశ్చన్ తీసుకుంటే one important feature of the stratosphere is అంటుండే. స్ట్రాటో ఆవరణం యొక్క ఒక ముఖ్యమైనటువంటి లక్షణం ఏది అంటుండే ఇక్కడ. స్ట్రాటో ఆవరణం యొక్క ముఖ్యమైనటువంటి లక్షణం ఏది? సో ఇక్కడ స్ట్రాటో ఆవరణం యొక్క main one important feature of stratosphere is అనుకుంటే ఆన్సర్ ఏమి ఇచ్చిండు? ఇది ఓజోన్ పొరను కలిగి ఉంటుంది. So it contains ozone layer. దీని స్పెషాలిటీ ఓజోన్ లేయర్ కలిగి ఉండడము. క్వశ్చన్ నెంబర్ 95 తీసుకుంటే U shaped valleys are formed due to the work of. So ఇక్కడ యూ షేప్డ్ వ్యాలీస్ అనేటివి ఏం జరుగుతుంది? యూ షేప్డ్ వ్యాలీస్ అనేటివి మరి దేని ద్వారా ఏర్పడతాయి? దీని ప్రభావం వల్ల యూ ఆకారపు లోయలు ఏర్పడతాయి. Water, wind, waves, glacier. So glacier is the right answer. So glacier ద్వారా ఏర్పడేటి యూ ఆకారపు లోయలు మరియు ఇక్కడ నీటి ద్వారా ఏర్పడేటి ఏంటంటే వి ఆకారపు లోయలు. వి ఆకారపు లోయలు వాటర్ ద్వారా ఏర్పడతాయి, యూ ఆకారపు లోయలు గ్లేసియర్స్ అంటే హిమానీ నదాల వల్ల ఏర్పడడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ తీసుకుంటే 96, the high pressure belts on the earth are at. High pressure belts అనేటివి భూమి మీద అధిక పీడన ప్రాంతం ఉన్నటువంటి ప్రాంతాలు ఎక్కడ ఉంటవి? అధిక పీడన ప్రాంతాలు హై ప్రెజర్ బెల్ట్స్ అంటుండే ఇక్కడ. సో ఆన్సర్ల కామెంట్ చూడండి జాగ్రత్తగా. సో ఆన్సర్ ఏమి ఇచ్చింది ఇక్కడ? ఉప ఆయన రేఖ మరియు ధ్రువ ప్రాంతం అంటుండే. అంటే సబ్ ట్రాపికల్ రీజన్లో మరియు పోలార్ రీజన్లో రెండు చోట్ల ఏముంటుంది? హై ప్రెజర్ బెల్ట్స్ అనేటివి ఉండడం జరుగుతుంది. మరి ఈక్వేటర్ దగ్గర ఏముంటుంది? లో ప్రెజర్ బెల్ట్ ఈక్వేటర్ దగ్గర ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్ 97 తీసుకుంటే క్రింది వాటిలో భారతీయ వ్యవసాయం యొక్క ప్రత్యేక లక్షణం. From among the following the distinct feature of the Indian agriculture is అంటుండే ఇక్కడ. ఇండియన్ భారతీయ అగ్రికల్చర్ లోపట ఉండేటువంటి ప్రత్యేక లక్షణం ఏది అంటుండే ఇక్కడ. సో పెద్ద పెద్ద భూకమతాలు, అధిక ఉత్పాదకత, కొత్త సాంకేతిక విజ్ఞానం, ఇది కాకుండా చిన్న చిన్న భూకమతాలు ఉండడం అనేది ఇక్కడ రైట్ ఆన్సర్ అంటుండే. అంటే presence of small land holding. So India లోపట, ఇండియా అంటేనే ఒక రూరల్ ఇండియా మనది, గ్రామీణ ప్రాంతాల లోపట సో పేదవాళ్ళు అంటే పావర్టీలో ఉన్న వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. రైతులు కూడా చిన్న రైతులు ఎక్కువ ఉండడం జరిగింది కనుక మన దగ్గర కూడా చిన్న చిన్న ల్యాండ్ హోల్డింగ్స్, చిన్న చిన్న భూకమతాలు అనేటివి ఉండడం జరుగుతుంది. క్వశ్చన్ నెంబర్ 98 తీసుకుంటే భారతదేశంలోని సహర్కటియా మోరన్ ప్రాంతం, బొంబాయి హై మరియు కాంబే బేసిన్ ఈ ఖనిజంతో సంబంధం కలిగి ఉన్నాయి. Naharkatia, Moran region, Bombay High and Cambay basin are associated with this mineral of India. Mica, oil resource, manganese, iron ore. So Bombay High అనేది వెరీ veryimp కనుక చూడంగానే తెలిసిపోతుంది. వీటిని కలిపి ఇవ్వడం జరిగింది కదా, బాంబే హైని మరి కాంబే బేసిన్ అని. సో ఇది చమురు నిల్వలకు ప్రసిద్ధిగాంచింది, ఆయిల్ రిసోర్సెస్ ఉంటవి. క్వశ్చన్ నెంబర్ 99 తీసుకుంటే ఈ పర్వతాలను ప్రాంతీయంగా పాట్కాయ్, నాగా, మణిపురి, కాశీ, మిజో కొండలు అని పిలుస్తారు. ఈ పర్వతాలను ప్రాంతీయంగా these mountains are regionally known as Patkai, Naga, Manipuri, Khasi and Mizo. So greater హిమాలయాలు కాదు, సో లెస్సర్ హిమాలయాలు కాదు, శివాలిక్ శ్రేణులు కూడా కాదు. సో ఇక్కడ ఏమైంది, ఈశాన్య రాష్ట్రాల్లో అంటే నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ ఏవైతే సెవెన్ సిస్టర్స్ ఆఫ్ ఇండియా అని ఒక 7 స్టేట్స్ ఉన్నాయో అక్కడ ఈ హిమాలయాలు వంపు తిరిగి ఉంటాయి. ఇది జడపిన్ను వల్ల వంపు తిరిగి ఉంటాయి. ఈ హిమాలయాలు ఇలా వస్తే ఇక్కడ ఉన్నటువంటి హిమాలయాలు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇట్లా వస్తే ఇక్కడ మాత్రం ఇలా ఉంటాయి. సో వీటిని పూర్వాంచల పర్వతాలు అనడం జరుగుతుంది. ఈ పూర్వాంచల పర్వతాలని లోకల్ నేమ్స్ ఈ Naga hills, Khasi hills, Patkai hills అని పిలవడం జరుగుతుంది. క్వశ్చన్ నెంబర్ 100, ఒక ప్రదేశం యొక్క వాతావరణం, శీతోష్ణ స్థితి అంశాల క్రమాన్ని వీటి ద్వారా చూపించవచ్చు. ఒక ప్రదేశం యొక్క వాతావరణం కానీ శీతోష్ణ స్థితి అంశాలు, ఇక్కడ శీతోష్ణ స్థితి అంశాల క్రమాన్ని వీటి ద్వారా చూపించవచ్చు. The pattern of the elements of weather and climate for a place can be shown using pictures called. మరి కార్టోగ్రఫియా కాదు, జియోమార్ఫాలజియా కాదు, బారోగ్రాఫ్లా కాదు. ఈ స్పెషల్గా చూపెడుతున్నాం కనుక క్లైమేట్కి సంబంధించినటువంటి అంశాలను మనం సూచించడం జరుగుతుంది. గ్రాఫ్ ద్వారా కనుక వీటిని క్లైమటోగ్రాఫ్స్ అనడం జరుగుతుంది. Climatographs. Question number 101, ఇక్కడ జనాభా పిరమిడ్ దీన్ని సూచిస్తుంది. ఏ పాపులేషన్ పిరమిడ్ షోస్ అంటే ఇది దేశం లోపల వివిధ వయసుల సమూహాల లోపల స్త్రీ పురుషుల సంఖ్యను ఈ జనాభా పిరమిడ్ అనేది సూచిస్తుంది అంటుంది. The number of males and females in different age groups in a country. ఇది రైట్ ఆన్సర్. మరి ఒక యూనిట్ ప్రాంతంలో నివసిస్తున్న వాళ్ళు అది కాదు, ఒక యూనిట్ ప్రాంతంలో జనాభా పెరుగుదల శాతం కాదు, సో ఇది కాదు, ఫోర్త్ వన్ కూడా కాదు. ఫైనల్గా దేశం లోపట వివిధ వయసుల సమూహాలల్లో స్త్రీ పురుషుల సంఖ్య ఎలా ఉంది అనేది ఈ జనాభా పిరమిడ్, పాపులేషన్ పిరమిడ్ సూచిస్తుంది. క్వశ్చన్ నెంబర్ 102 తీసుకుంటే ఇండస్ నది టిబెట్ గుండా ఈ దిశలో ప్రవహిస్తుంది. ఇండస్ నది అనేది టిబెట్ దేశం నుంచి ప్రయాణం చేస్తుంది. మరి అది ఏ దిశలో ప్రవహిస్తుంది అంటుండు. సో ఇక్కడ వాయువ్య దిశ లోపల అంటే నార్త్ వెస్టర్లీ రివర్ అన్నట్టు. అది నార్త్ వెస్ట్ దిశగా ప్రయాణం చేస్తుంది ఇండస్ నది. అంటే ఇక్కడ మనకు ఇది జమ్మూ కాశ్మీర్ అనుకుంటే ఇక్కడ నుంచి తీసుకుంటే ఏం జరుగుతుంది, ఇది నార్త్ వెస్ట్ అవుతుంది, ఇది నార్త్ వెస్ట్ అవుతుంది. సో ఇక్కడ ఇండస్ రివర్ అనేది ఇలా వస్తుంది, ఇలా వచ్చి ఇక్కడ పాకిస్తాన్లోకి వెళ్ళిపోతుంది. సింధు నది అన్నట్టు ఇక్కడ ఇండస్ నది అంటే సింధు నది. అందుకే ఇది నార్త్ వెస్ట్, ఇది వెస్ట్, ఇది నార్త్, నార్త్ వెస్ట్లో ప్రయాణం చేస్తుంది అన్నట్టు ఇక్కడ. క్వశ్చన్ నెంబర్ తీసుకుంటే 103 తీసుకుంటే, ఈ నేలలు తడిగా ఉన్నప్పుడు ఉబ్బి జిగటగా మారతాయి, పొడిగా ఉన్నప్పుడు కుంచించుకుపోతాయి. తడిగా ఉంటేనేమో బంక బంక ఉంటాయి, జిగటగా మారతాయి, పొడిగా ఉంటేనేమో కుంచించుకుపోవడం జరుగుతుంది. మరి ఎండాకాలం ఈ నేలల్లో పగుళ్ళు కూడా ఏర్పడతాయి. So the soils swell and become sticky when wet and shrink when dried, and during the dry season the soils develop cracks. అంటే క్రాక్స్ వస్తాయి, అంటే తడిసినప్పుడు బంకగా జిగటగా ఉంటాయి, పొడిగా ఉంటేనేమో కుంచించుకుపోతాయి. మరి ఎండాకాలంలో కూడా పగుళ్ళు ఏర్పడతాయి. ఇవి ఏ నేలలు? So the answer is black soil, నల్లరేగడి నేలలు. సో ఈ నల్లరేగడి నేలలు అనేటువంటిది పత్తికి చాలా అనుకూలమైనటువంటివి, చాలా పోషకాలు ఉన్నటువంటి నేలలు. ఇవి పగుళ్ళ ద్వారా తిరిగి నత్రజని తమలోకి తీసుకుంటాయి. క్వశ్చన్ నెంబర్ 104, గోవా రాజధాని పానాజీలో ఈ కారణంగా మధ్యస్థ మోడరేట్ వాతావరణం కలిగి ఉంటుంది. Panaji, the capital of Goa, experience moderate climate because of its location. ఇక్కడ మోడరేట్ క్లైమేట్ ఉంటుంది అంటే మధ్యస్థ వాతావరణ పరిస్థితుల్ని కలిగి ఉంటుంది, మధ్యస్థ శీతోష్ణ స్థితిని కలిగి ఉంటుంది. ఇక్కడ మధ్య రకమైనటువంటి శీతోష్ణ స్థితిని కలిగి ఉంటుంది. ఎందుకు? Because of its location. మరి ఆ లొకేషన్ ఏంటో చూడండి. అధిక ఎత్తులో ఉందా? లేదు. ఉత్తర ధ్రువానికి చాలా సమీపంలో ఉందా? మన ఇండియానే ఉండదు. మరి సముద్ర తీరానికి సమీపంలో ఉండడం అనేది కరెక్టు. గంగా సింధు మైదానంలో ఉండడం కూడా కాదు, కింది వైపు ఉంటుంది ఇది గోవా అనేది. ఉత్తరంలో గంగా సింధు మైదానం అనేది ఉంటుంది. సో సముద్రానికి చాలా సమీపంలో ఉండడం వలన ఇక్కడ ఏమవుతుంది?
స్థల జల పవనాలు అనేటువంటి ప్రభావం వల్ల, అంటే నీటికి మరియు భూమికి వేడెక్కడంలో ఉన్నటువంటి తేడా వల్ల ఇక్కడ మధ్యస్థంగా శీతోష్ణ స్థితి అనేది ఉంటుంది. క్వశ్చన్ నెంబర్ 105 తీసుకుంటే, సుమారుగా ఇన్ని సంవత్సరాల క్రితం పాంజియా అనేటువంటి ఒక మహాఖండం ఉందని భావించారు. పాంజియా అనేటువంటి ఈ ఖండాలన్నీ ఏర్పడే కంటే ముందు ఈ ఖండాలన్నీ ఒక ముద్దలాగా కలిసి ఉండేటివి. వాటిని పాంజియా అనేవారు. మరి పాంజియా అనేది సుమారు ఎన్ని సంవత్సరాలుగా ఉంది అని భావిస్తారు? అంటే ఎన్ని మిలియన్ సంవత్సరాల క్రితం ఇది ఉంది, పాంజియా అనేది ఉండేది. ఆ తర్వాత అది డివైడ్ అయిపోయి ఇప్పుడున్న ఖండాలుగా మారిపోయింది. అప్రాక్సిమేట్లీ a massive super continent అంటారు. దాన్ని ఏమంటుండు? సూపర్ కాంటినెంట్. ఏమంటుండు? పాంజియా లేదా Pangaea have existed. So the answer is 220 million years ago. 220 million సంవత్సరాల క్రితం ఇప్పుడు ఉన్నటువంటి ఖండాలన్నీ కూడా ఒక సూపర్ కాంటినెంట్ లాగా, ఒక ముద్దలాగా ఉండేది. దాన్ని పేంజియా లేదా పాంజియా అంటారు. The following is not the feature of 1991 industrial policy. ఇదిగో ఇచ్చినటువంటి వాటిలల్లా 1991 పారిశ్రామిక విధానం యొక్క లక్షణం కానిది అంటుండే. ఇందులో ఒకటి కానిది అంటుండే ఇక్కడ. సో ప్రభుత్వ రంగ సంస్థల పునరుద్ధరణ అంటుండే ఇక్కడ. సో 1991 తర్వాతనే ఆర్థిక సరళీకరణ విధానం అనేది వచ్చిందంటే లిబరల్ ఎకానమీ అనేది స్టార్ట్ అయింది. అంటే ప్రభుత్వ రంగ సంస్థల నుంచి కాకుండా ప్రైవేటు వాళ్ళకి ఎక్కువగా అవకాశాలు కల్పించడం జరిగింది కనుక సో ఇది కాదు. సో పారిశ్రామిక లైసెన్స్ విధానం రద్దు చేసి దాన్ని ఈజీ చేసిండ్రు. విదేశీ పెట్టుబడుల్ని వాటి ప్రవేశం మీద వెసులుబాటు కల్పించి వాళ్ళకు ఈజీగా రావడానికి వెసులుబాటు కల్పించారు. ఉదార పారిశ్రామిక స్థాన విధానం, liberal industrial location policy అంటే కఠినమైనటువంటి రూల్స్ని తగ్గించి ఈజీగా ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి ఆహ్వానించారు. అందుకని మరి ఇది ప్రభుత్వ రంగ సంస్థలు కాకుండా ప్రైవేటులకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చింది కనుక ఇది కానిది అవుతుంది. క్వశ్చన్ నెంబర్ 107 తీసుకుంటే ప్రధానమంత్రి జన్ ధన్ యోజనకు సంబంధించి సరికాని స్టేట్మెంట్ ఏది అంటుండే ఇక్కడ. ప్రధానమంత్రి జన్ ధన్ యోజనకు సంబంధించి సరికానిది. Identify the false statement related to Pradhan Mantri Jan Dhan Yojana. So ఇది ఫస్ట్దే రైట్ ఆన్సర్ అంటుండు. సో there is no కానిది ఫాల్స్ అంటుండు ఇక్కడ. కానిది కనుక ఫాల్స్ కనుక there is no overdraft facility అంటుండు ఇక్కడ. అంటే ప్రధానమంత్రి జన్ధన్ యోజన లోపల ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం ఉన్నది అన్నట్టు ఇక్కడ లేదు అన్నాడు కనుక ఇది ఫాల్స్ అంటుండు. సో క్వశ్చన్ నెంబర్ 108 తీసుకుంటే identify the false statement related to GST. ఇక్కడ ఫాల్స్ అని అడగడం లేకపోతే కానిది అని అడగడం మనల్ని కన్ఫ్యూజ్ చేయడానికి ఇలాంటి క్వశ్చన్లు వస్తాయి కనుక కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఫాల్స్ లేదా నాట్ అని వచ్చినప్పుడు. సో మన ఎక్స్ప్లెనేషన్ సంబంధించినటువంటి వీడియో ప్రాక్టీస్ మీకు నచ్చినట్లయితే, బిట్స్ ప్రాక్టీస్ మీకు ఉపయోగపడ్డట్లయితే తప్పకుండా మీ మిత్రులందరూ కూడా షేర్ చేయండి. మరి ఈ కంటెంట్ ఎక్కువ మందికి రీచ్ కావాలనుకుంటే తప్పకుండా లైక్ చేయండి.
సో మరిన్ని అప్డేట్స్ కోసం మా డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి మరి వాట్సాప్ ఛానల్లో జాయిన్ కండి. So identify the false statement related to జిఎస్టీకి సంబంధించి సరికాని స్టేట్మెంట్ అంటుండి ఇక్కడ. సో చాలా రకాల పరోక్ష పన్నులు జిఎస్టీతో భర్తీ చేయబడ్డాయి. చాలా వరకు కూడా ఇండైరెక్ట్ ట్యాక్సెస్ అన్నీ కూడా జిఎస్టీలో కలిపివేయడం జరిగింది, అది కరెక్టే. సో ఇది 2014లో ప్రారంభించబడింది అనేది తప్పు. ఇది వస్తువులు మరియు సేవల ఉత్పత్తి మరియు అమ్మకాలు రెండింటిపైన పన్ను విధించింది. సేవల మీద వేసింది, మరి వస్తువుల మీద కూడా వేయడం జరిగింది. ఇప్పటికి మనం వాటిని కడుతూనే ఉన్నాము. జిఎస్టీ కింద వస్తువులు సేవలపై దేశవ్యాప్తంగా ఒకే విధమైన పన్ను ఉంటుంది, ఇది రైటు. క్వశ్చన్ నెంబర్ 109 తీసుకుంటే క్రింది వాటిలో మానవాభివృద్ధికి సంబంధించి సరికాని వాక్యం, మళ్ళీ నాటే అన్నాడు చూడండి. Which of the following is not related to human development index HDI? Human development index మానవాభివృద్ధికి సంబంధించి సరికానిది అంటుంది ఇక్కడ. సో ఇందులో అక్షరాస్యత రేటు పరిగణించబడుతుంది, ఇది కరెక్టే. అక్షరాస్యత అనేది ప్రధానమైందే హ్యూమన్ డెవలప్మెంట్ లోపల. తర్వాత రెండవది ఆరోగ్య సూచికలు, ఇండికేటర్ ఏది? హెల్త్ ఇండికేటర్స్ అనేటివి ఉంటవి. సో ఇక్కడ per capita income is not included అన్నాడు, ఇది తప్పు. పర్ క్యాపిటా ఇన్కమ్ ఉంటుంది అంటే ఈ హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ అనేది మానవ అభివృద్ధి నివేదిక లోపల ప్రధానంగా ఆదాయము, ఆరోగ్యము మరియు విద్య, ఆదాయం, ఆరోగ్యము వీటిని మూడు ప్రధానంగా తీసుకోవడం జరిగింది. కానీ ఇక్కడ తీసుకోవడం లేదు ఆదాయం, తలసరి ఆదాయం అంటుండే కనుక ఇది తప్పు. క్వశ్చన్ నెంబర్ 110 తీసుకుంటే భారతీయులు తక్కువ క్యాలరీలు తీసుకోవడానికి ప్రధాన కారణం ఏంటి? మరి the major reason for low calories intake among Indians is, మరి ఎందుకొరకు తక్కువ క్యాలరీల ఆహారం తీసుకుంటున్నారు అనుకుంటే ఆన్సర్ ఏముంది? ప్రజల్లో కొనుగోలు శక్తి లేకపోవడం, lack of purchasing power of people. So పేదరికం ఎక్కువగా ఉంది కనుక ఇక్కడ తీసుకోలేకపోతున్నారు. ఆహార ధాన్యాల లభ్యత తక్కువగా ఉండొచ్చు, కానీ తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా కూడా ఇక్కడ అతి సమీపంగా అతి దగ్గర ఆన్సర్ తీసుకుంటే వీళ్ళ దగ్గర కొనుగోలు శక్తే లేదు అసలు. సో చాలా ఆహార ధాన్యాలు చాలా ప్రాంతాల్లో పండించకపోవడం అంటే మనం ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ చేసుకుంటాం, దానికి లేదు. అజ్ఞానం కారణంగా అంటే ఇది తప్పు. సో రైట్ ఆన్సర్ కొనుగోలు శక్తి లేకపోవడం అనేది రైట్ ఆన్సర్. భారతదేశంలో దీని తర్వాత ప్రపంచీకరణ చురుగ్గా మొదలైంది. ఇన్ ఇండియా గ్లోబలైజేషన్, ప్రపంచీకరణ అంటే globalization is actively started after, దీని తర్వాత స్టార్ట్ అయింది. సో 42వ భారత రాజ్యాంగ సవరణ సంబంధం లేదు ఇప్పుడు, అది ఇప్పటిది కాదు. సో 1991 ఆర్థిక సంస్కరణ తర్వాత.
1956 పారిశ్రామిక తీర్మానం అనేది చాలా పాతది. మొదటి పంచవర్ష ప్రణాళిక అనేది కూడా చాలా పాతది. సో మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టే 1991లో ఆర్థిక సంస్కరణలు స్టార్ట్ కావడం జరిగింది. సో దీనిలో విదేశీ పెట్టుబడుల్ని, ప్రైవేటు పెట్టుబడులకు అవకాశం ఎక్కువగా కల్పించడం జరిగింది కనుకనే ఈ ప్రపంచీకరణకు అవకాశం కలిగింది, చురుగ్గా స్టార్ట్ అయింది. ఏది? ప్రపంచీకరణ. క్వశ్చన్ నెంబర్ 112 తీసుకుంటే పేద కుటుంబాల్లో అత్యంత పేదలకు ఇచ్చేటువంటి ఆహార ధాన్యాల కొలత ఏమిటి అంటుండు. అంటే అత్యంత పేదలకు ఇచ్చేటువంటి ఆహార ధాన్యాల కొలత. Among the poor families the poorest are entitled to have అంటుండు ఇక్కడ. సో 25 కేజీల, 35 kgs of food grains, 25 కేజీల, లేకపోతే 15 కేజీసా, 50 కేజీసా అంటుండు. సో అంత్యోదయ అనేటువంటి కార్డులు స్పెషల్గా ఇవ్వడం జరిగింది. అత్యంత పేదలకు అంత్యోదయ కార్డ్స్ అనేటివి ఉన్నాయి. వాటికి కుటుంబానికి 35 కిలోల ఆహార ధాన్యాలు ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ 113 తీసుకుంటే రాచెల్ కార్సన్ రాసినటువంటి సైలెంట్ స్ప్రింగ్ అనే పుస్తకం దీనికి సంబంధించింది. రాచెల్ కార్సన్ సైలెంట్ స్ప్రింగ్ అనే బుక్ రాయడం జరిగింది. ఇట్లా కూడా అడుగుతాడు, ఈ బుక్ ఎవరు రాశారని, లేకపోతే ఈయన పేరు ఇచ్చి ఆయన రాసిన బుక్ ఏది అని అడగడం జరుగుతుంది. మరి ఇక్కడ అది దేనికి సంబంధించింది అని అడగడం కూడా జరిగింది. So Silent Spring written by Rachel Carson was related to, వాడే అన్ని ఇవ్వడం జరిగింది. మరి దేనికి సంబంధించి అంటుండే ఇక్కడ. సో గ్లోబల్ వార్మింగా కాదు, గ్లోబలైజేషన్ కాదు, డిడిటి అవును, గ్రీన్ రెవల్యూషన్ కాదు. సో డిడిటి అనేటువంటి ఈ డిడిటి పురుగుల మందు దానికి సంబంధించి ఈ పిచికారీ చేయడం వల్ల మరి ఏ విధమైనటువంటి ఈ దోమ నివారణ మందు అన్నట్టు ఇది. దీనివల్ల వాతావరణం కలుషితం అయిపోయింది. అది పక్షుల మీద, జంతువుల మీద, మనుషుల మీద ఎటువంటి ప్రభావం చూపెడుతుంది అనే దాని మీద ఈ రేచల్ కార్సన్ సైలెంట్ స్ప్రింగ్ అని రాయడం జరిగింది. క్వశ్చన్ నెంబర్ 114 తీసుకుంటే కింది వాటిలో సేవారంగం కార్యకలాపంలో భాగం కానిది అంటుంది. ఇక్కడ సేవారంగంలో లేనిది. One among the following is not a part of service activity. Service యాక్టివిటీలో లేనిది, సేవారంగంలోనికి చెందనిది అంటుంది ఇక్కడ. సో ఇక్కడ దర్జీ పని కాదు అని అంటుండు. సరే మిగతా యుద్ధం. బుక్ సెల్లింగ్, పుస్తకాలు అమ్మడం, ఇక్కడ ఏవి తయారు చేయడం లేదు, కొత్తగా ప్రొడక్షన్ చేయడం లేదు, కేవలం సర్వీస్ చేస్తారు, అమ్మడం కొనడం. సో బ్యాంకింగ్ కూడా మరి డబ్బులు వేయడం తీయడం ఇదంతా సర్వీసెస్ కిందకి వస్తుంది. ఆటో డ్రైవింగ్, ఆటో నడపడం వస్తుంది. సో ఎక్కడ కూడా కొత్త వస్తువుల్ని ఇక్కడ ఉత్పత్తి చేయడం లేదు, కేవలం సర్వీసే చేస్తుండ్రు ఇక్కడ. మరి ఇవన్నీ కూడా సేవారంగంలోని. మరి దర్జీ అనేటోడు బట్టలు కుట్టి ఒక ప్రొడక్షన్, ఒక కొత్తగా తయారు చేస్తుండు వస్తువుల్ని, అంటే కొత్తగా బట్టల్ని కుట్టి వాటి డ్రెస్సులు తయారు చేస్తుండు కనుక ఇది సేవారంగం కిందకి రాదు. క్వశ్చన్ నెంబర్ 115 తీసుకుంటే అశోక చక్రవర్తి సిరియా, ఈజిప్టు, గ్రీసు మరియు శ్రీలంక దేశాలకు దీని కొరకు తన దూతలను పంపాడు. అశోకుడు ఈజిప్టు, గ్రీసు, శ్రీలంకకు తన దూతలను పంపడం జరిగింది. The Emperor Ashoka sent messengers to Syria, Egypt, Greece and Sri Lanka to spread the, మరి ఏది వ్యాపింపజేయడానికి అని చెప్తుండే ఇక్కడ. హిందూ మత వ్యాప్త ఆయన అశోక్ చక్రవర్తి కాదు, హిందూ మతానికి చెందిన వ్యక్తే కాదు. మరి కాన్సెప్ట్ ఆఫ్ అహింస, అహింసను ఫాలో అయ్యిండు, కానీ కేవలం దాన్ని మాత్రమే కాదు, ఒకే మతం ఒకే దేవుడు ఆలోచన పెంపొందించడానికి ఇది కూడా కాదు. అశోకుడి యొక్క స్పెషల్గా కొన్ని ధమ్మ సూత్రాలు అని స్టార్ట్ చేయడం జరిగింది. ఈ అశోకుడి ధమ్మ అంటారు దీన్ని, ఐడియాస్ అబౌట్ ధమ్మ. ఈ ధమ్మకి సంబంధించినటువంటి ధర్మసూత్రాలకు సంబంధించినటువంటి ఆలోచనలు విశ్వవ్యాప్తం చేయడానికి, ప్రపంచానికి తెలియజేయడానికి అట్లా వాళ్ళను పంపించడం జరిగింది. క్వశ్చన్ నెంబర్ 116 తీసుకుంటే, ఈ గిరిజనులు విశాఖపట్నం జిల్లాలోని అరకులోయలోని దట్టమైన అడవులు మరియు కొండల్లో మరియు ఒరిస్సాలోని మల్కాన్గిరి దట్టమైన అడవుల్లో నివసిస్తున్నారు. ఈ గిరిజనులు విశాఖపట్నంలో అరకులోయ ప్రాంతం లోపట అడవులల్లా, కొండలల్లా మరి ఒరిస్సాలోని మల్కాన్గిరి లోపట అడవులలో నివసించడం జరుగుతుంది. So these tribals live in the dense forest hills of Araku Valley and dense forest of Malkangiri in Odisha. So గోండులు, చెంచులు ఇదంతా మన దగ్గర వాళ్ళు. సో బోండాలు అంటుండే ఇక్కడ, బోండాస్. నెక్స్ట్ క్వశ్చన్ తీసుకుంటే 117, క్వశ్చన్ నెంబర్ 117 తీసుకుంటే, వజ్జి మహాజనపదంతో మహాజనపద లోపట ఘనరూపంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో, in Gana form of government, in Gana form of government existing in Vajji Mahajanapada. So ఇక్కడ అర్థం ఏంటంటే మహాజనపదాల్లో ఒకటైనటువంటి వజ్జి, అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఏంటంటే ఘన ప్రభుత్వం. మరి ఈ ఘన అంటే ఏంటి అనడం జరుగుతుంది ఇక్కడ. ఘన ప్రభుత్వం ఎలా ఉంటుంది అనడం జరిగింది. ఒకే ఒక్క పాలకుడు ఉంటాడా, మరి ఎట్లుంటుంది అనేది. సో ఇక్కడ ఆన్సర్ is ఒకే పాలకునికి బదులు ఇక్కడ పాలకుల సమూహం ఉంటుంది. ఇక్కడ there were a group of rulers instead of a single ruler, అంటే ఒక్కడికి బదులుగా కొంతమంది గ్రూపుగా ఉండి పరిపాలించడం జరుగుతుంది. ఇది ఘన ఉంటుంది. అది వజ్జి అనేటువంటి ఒక మహాజన పదాలు ఒకటైనటువంటి వజ్జి రాజ్యంలో ఉంది. సో క్వశ్చన్ నెంబర్ 118 తీసుకుంటే, one of the following was not the famous Parivrajaka. So Parivrajaka ఇక్కడ ఏమంటుండే, క్రింది వారిలో ప్రసిద్ధ పరివ్రాజకుడు కానివారు. మరి నాట్ అంటుండే కనుక బాగా గమనించండి, వాళ్ళు కూడా హైలైట్ చేసి ఇవ్వడం జరిగింది. ప్రసిద్ధ పరివ్రాజకుడు కానివారు అంటుండే ఇక్కడ. సో గౌతమ బుద్ధుడు ఓకే, వర్ధమాన మహావీరుడు ఓకే, ముఖలి గోసల ఓకే. ఇక్కడ ఆదిశంకరాచార్య ప్రముఖ పరివ్రాజకుడు కాదు. సో నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 119 తీసుకుంటే గురునానక్ బోధనలను ఇప్పుడు నామ్ జప్నా, కీర్త్ కర్ణ మరియు వంద్ చిక్నా అనే మాటలతో గుర్తుంచుకుంటారు. ఇవి దీని ప్రాముఖ్యతను నొక్కి చెబుతున్నాయి. గురునానక్ బోధనల్ని Guru Nanak's teachings are now known as Naam Japna మరియు కీర్త్ కర్ణ మరియు వంద్ చిక్నా అనేటువంటి which underline the importance of, మరి దేని ప్రాముఖ్యతను నొక్కి చెప్పడం జరుగుతుంది అంటుంది ఇక్కడ. సో ఇక్కడ the answer is సరైన విశ్వాసం మరియు ఆరాధన, నిజాయితీతో కూడినటువంటి జీవితం మరియు ఇతరులకు సహాయం చేయడం. అంటే right belief and worship, honest and living and helping others. వీటి గురించి ప్రాముఖ్యత, వీటి ప్రాముఖ్యతను ఇవి నొక్కి చెబుతున్నాయి. ఏవి? గురునానకు బోధనలు అయినటువంటి నామ్ జప్నా, కీర్తికర్ణ, వందు చెక్నా అనే మాటలు. సో నెక్స్ట్ క్వశ్చన్ తీసుకుంటే క్వశ్చన్ నెంబర్ 120, లాస్ట్ క్వశ్చన్ ఇది. ఉత్పత్తి మరియు భౌతిక శక్తుల సన్నిహిత సంబంధాన్ని కలిగి ఉన్నాయని మరియు ఉత్పత్తుల మిగులు విలువ కార్మిక వర్గానికి అనుకూలంగా ఉండాలనే భావనపై ఆధారపడే సిద్ధాంతం. అంటే ఉత్పత్తి మరియు భౌతిక శక్తులు ఇవి రెండు సన్నిహిత సంబంధాన్ని కలిగి ఉన్నాయట. దీంతో పాటు ఈ ఉత్పత్తుల యొక్క మిగులు ఉంటుంది కదా, వాటి మిగులు విలువ మరి కార్మిక వర్గానికి చెందాలి, దానికి అనుకూలంగా ఉండాలనేటువంటి ఏర్పడేటువంటి అంటే సిద్ధాంతం అని చెప్తుండే ఇక్కడ. ఇక్కడ జనరల్గా కార్మికులకు చెప్తుండు కనుక మనం ఈజీగా ఏమంటాం, ఇది మార్క్సిజం. మార్క్సిజం అంటేనే సో శ్రామిక శక్తులు మరి పెట్టుబడిదారుల మధ్య ఒక పోరాటం అనేది జరుగుతుంది. చివరికి కార్మికులు విజయం సాధించి ఈ ఉత్పత్తులు ఏవైతున్నాయో వాటి మీద అజమాయిషి చెలాయిస్తారు అనేటువంటి సిద్ధాంతాన్ని చెప్పడం జరిగింది. ఇది మార్క్స్ భావనలు, వారి మార్క్స్ సిద్ధాంతం ప్రకారం ఉంది, మార్క్సిజం అంటారు. సో ఈ క్వశ్చన్లపై మా ఎక్స్ప్లెనేషన్ కానీ ఈ క్వశ్చన్లు మీకు తప్పకుండా ఉపయోగపడుతున్నాయని మీరు భావించినట్లయితే తప్పకుండా లైక్ చేసి మిత్రులకు షేర్ చేయండి. దీంతోపాటు నెక్స్ట్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్ ఛానల్లో జాయిన్ కండి. Thank you.